Biggboss 9 తెలుగులో
ఫోర్త్ వీక్ నామినేషన్స్లో అందులో
సంజన, దివ్య నిఖిత, రీతు చౌదరి, హరిత హరీష్, ఫ్లోరా షైని, శ్రీజ వీళ్ళు ఆరుగురు ఉండగా ఈ వారం ఎవరు ఎలిమినేట్ అయ్యారంటే ఎలిమినేట్ అయ్యి బయటకు వచ్చేసారు.
అయితే గత 5 రోజులుగా ఉన్న హరిత హరీష్ అయితే హరిత హరీష్ ఎలిమినేట్ అవ్వడానికి కారణాలు ఏంటంటే, అసలు ముందు హరిత హరీష్కి గాయం కారణంగా టాస్క్లు సరిగ్గా ఆడలేకపోవడం వల్ల ఓటింగ్లో కొంచెం లీస్ట్లోనే ఉన్నారు. కానీ హరిత హరీష్ కంటే శ్రీజ లీస్ట్లో ఉండడం వల్ల శ్రీజ ఎలిమినేట్ అయ్యి బయటకు వచ్చేస్తుంది అనుకున్నారు. కానీ ఈ వారంలో పడాల పవన్ కళ్యాణ్ విజృంభించి ఆడటంతో శ్రీజ దమ్ము సేవ్ అయిందనే చెప్పవచ్చు. పవన్ కళ్యాణ్ విజృంభించి ఆడటంతో పాటు రీతు కొట్టిన దెబ్బకి పవన్ కళ్యాణ్పై ఆడియన్స్కి సింపతి వచ్చేసింది. అయితే ఈ వారంలో పవన్ కళ్యాణ్ని సపోర్ట్ చేసిన శ్రీజకి పవన్ కళ్యాణ్ ఓట్లన్నీ శ్రీజకి పడ్డాయి. దాంతో ఒకసారిగా చివరి 2 రోజుల్లో శ్రీజ గ్రాఫ్ పెరిగి హరిత హరీష్ లీస్ట్లోకి వచ్చేశారు. అందువల్ల హరిత హరీష్ ఫోర్త్ వీక్ ఎలిమినేట్ అయి బయటకు వచ్చేశారు. Thank you for watching. Please like, share and subscribe my channel.